కదా, మనకి కూడా శరీరం అమర్చబడింది. ఆ శరీరంలో ఎన్నో అవయవాలు అమర్చబడి ఒక మాన్యుల్ రాశాడు. ఈ కన్ను దేనికోసం, ఈ నోరు దేనికోసం, ఈ చెవులు దేనికోసం? ప్రతి అవయవము తన చిత్త ప్రకారం, ప్రతి అవయవము తన చిత్తాన్ని నెరవేర్చేదిగా ఉండాలని దేవుడు శరీరములో ఉంచాడంట. తన చిత్తాన్ని నెరవేర్చాలి, దేవుని ఇష్టాన్ని నెరవేర్చేదిగా ఉండాలి ఈ శరీరంలో అవయవం. మన అవయవాలు దేనికి ఉపయోగిస్తున్నాం? శరీరంలో కళ్ళు రోజు ఎన్నో చూస్తుంటాం, సెల్ ఫోన్ వదలం, అంతే కదా. వాట్సాప్ చూసేయాలి, ఫేస్బుక్ లో చూసేయాలి, స్టేటస్లు పెట్టాలి, యూట్యూబ్ గెలికేయాలి. వాడు అస్సలు చేతులు ఖాళీ ఉండవు, కళ్ళు ఖాళీ ఉండవు. అవి చూడటంలో మనం చాలా ఎక్స్పర్ట్స్. దేవుని మాటలను చదవండి గ్రంథములో. ఈ ప్రకృతిని చూసి దేవుని యొక్క లక్షణాలను తెలుసుకోండి. దేవుని గురించి ఈ కళ్ళు పని చెయ్యాలి అని ఈ కంటినిస్తే నువ్వు దేనికి వాడుతున్నావు?